Welcome to First Guru T V. రాఖీ పండుగ అంటే ఇప్పుడు రేపు రానున్నటువంటి రాఖీ పండుగ తొంభై ఐదు ఏళ్ల తర్వాత వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి సమయంలో కూడా ఈ రాఖీ పండుగ రోజున మీరు రక్షాబంధన్ వస్తుంది. అలాగే ఈ రక్షాబంధన్ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ములు అక్క చెల్లెల దగ్గర ఇలా రాఖీని అంటే రక్ష కట్టించుకునేటువంటి రోజు కాబట్టి ఇది ఒక ప్రేమకు గుర్తుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాఖీ పండుగ అంటే రక్షాబంధన పండుగ అన్నదమ్ములు అక్క చెల్లెలు చాలా ప్రాముఖ్యతమైనటువంటి పండుగ కూడా మనం ప్రత్యేకంగా ఎవరికి చెప్పనవసరం లేదు. ఈ పండుగ రోజున సోదరీమణులు సోదరుల చేతికి రాఖీ కట్టి వారి మంచిని కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ ఏడాది మనకు ఆగస్టు తొమ్మిదవ తేదీన ఇది రాఖీ పండుగ వచ్చింది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ ఏడాది రాఖీ పండుగ చాలా విశిష్టత ఉందనేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే తొంభై ఐదు ఏళ్ల తర్వాత మళ్ళీ ఆగస్టు తొమ్మిదవ తేదీన అంటే పంతొమ్మిది వందల ముప్పైలో ఉన్నటువంటి గ్రహ సంచారం ఏదైతే ఉందో అది ఇక్కడ మళ్ళీ పునరావృతం కానుందనేసి కూడా చెప్తున్నారు. అంటే రాఖీ పండుగ ముహూర్తం కనుక మనం చూసినట్లయితే పౌర్ణమి తేదీ ప్రారంభమవుతుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ఇక్కడ పౌర్ణమి తిథి ముగింపు అవుతుంది. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీ ఇక్కడ ఒంటి గంట ఇరవై ఒక నిమిషాలకు కూడా రాఖీ కట్టేందుకు కూడా ఒక శుభ ముహూర్తంగా చెప్పుకోవచ్చు. అంటే ఒకవేళ మీరు ఆగస్టు తొమ్మిదవ తేదీన ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి కూడా మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు కూడా మీరు రాఖీ కట్టించుకోవచ్చు. శుభ సమయంగా చెప్పబడింది. అంటే జ్యోతిష నిపుణులు తెలిపిన దాని ప్రకారం ఈ ఏడాది పండుగ రోజున శ్రావణ శ్రావణ మాసంలో పౌర్ణమి గడియల్లో ఇక్కడ సౌభాగ్య యోగం, అలాగే శోభన యోగం, సర్వార్థ సిద్ధి యోగాలు కూడా ఉన్నాయని, వాటితో పాటుగా శ్రావణ నక్షత్రం కలిసి రావడం ఒక అద్భుతమైనటువంటిదిగా ఉందనేసి కూడా పండితులు అయితే చెప్తున్నారు. అయితే దీంతో గతంలో ఇది పంతొమ్మిది వందల ముప్పైలో అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు చూసినట్లయితే దాదాపు తొంభై ఐదేళ్ల క్రితం ఇలా మూడు యోగాలు కలిసి వచ్చిన రోజుగా పండితులైతే చెప్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే పంచాంగం ప్రకారం చూసినట్లయితే శ్రావణ నక్షత్రం అనేది కూడా ఆగస్టు పదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు కూడా ముగుస్తుందని చెప్పడం జరిగింది. అయితే శ్రావణ మాసంలో ఈ శ్రావణ నక్షత్రంలో ఏ పని తలపెట్టినా ఒక శుభప్రదంగా ఉంటాయని, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయని పండితులైతే చెబుతున్నారు. ఇంకా ఆ రోజున ఇక్కడ బాబా మరియు బలవ వంటి కరణాలు కూడా ఉండడంతో మరింత శుభప్రదంగా కూడా చెప్తూ ఉన్నారు. ఇక రాఖీ పండుగ రోజున ఏర్పడేటటువంటి యోగాలు మనం ఇందాక మనం చూసినట్లయితే ఇప్పుడు రాఖీ పండుగ తొమ్మిదవ తేదీ మనకు వస్తుంది కాబట్టి శుభ సమయాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ సౌభాగ్య యోగం అంటే ఇది ఆగస్టు తొమ్మిదవ తేదీన నుంచి ఆగస్టు పదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించేందుకు చాలా అనుకూలమైనటువంటిదిగా ఉందనేసి కూడా పండితులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా జీవితంలో సుఖ సంతోషాలు, అదృష్టం, ఐశ్వర్యం కూడా కలుగుతాయనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ తర్వాత శోభన యోగం, అంటే ఈ శోభన యోగం ఏదైతే ఉందో ఇది కూడా ఆ సమయం ఉంటుంది. ఈ సమయంలో ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ యోగం వల్ల కూడా సోదరి సోదరిమణులు బంధం ఎంత ఏదైతే ఉందో మరింత బలపడుతుంది. వారి జీవితంలో సుఖశాంతులు కూడా నెలకొంటాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే సర్వార్థ సిద్ధి యోగం అంటే ఇది ఆగస్టు పదవ తేదీన ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో చేసే ప్రతి శుభకార్యం హండ్రెడ్ పర్సెంట్ విజయానికి దారితీస్తుందని, ఈ అరుదైనటువంటి యోగం లాభాలు కూడా కలిగిస్తాయని, వ్యాపారాల్లో విజయం తప్పదని, అంటే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఇది ఒక మంచి సమయం అనేసి కూడా పండితులు అయితే చెప్తున్నారు. ఈ మూడు యోగాలు కలిసినప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆచారాలు కూడా పాటించాలని కూడా చెప్తున్నారు. అంటే సూర్యోదయానికి ముందే పవిత్ర నదుల్లో స్నానం చేయాలి. నదీ సమీపంలో లేని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వారు ఇంటి దగ్గర నుండే స్నానం చేసుకోవచ్చు. అలా అవకాశం లేకపోతే బోరు బావి దగ్గర నుండి కానీ, లేదా బోవి బావి దగ్గర కానీ, లేదా కుళాయిల దగ్గర కానీ ఆ గంగాజలాంతో కలిసి స్నానం చేస్తే అలాంటి మంచి ఫలితాలు కూడా వస్తాయని, స్నానం చేసేటప్పుడు కూడా కొన్ని మంత్రాలు కూడా చదువుకుంటూ ఉంటారు. అదే గంగే చ యమునే చ యమునే చైన గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ ఇక్కడ సన్నిధింకురు అంటూ కూడా ఈ నదీ స్నానం చేసినప్పుడు కూడా ఈ మంత్రాన్ని కూడా ఉచ్చరిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీనారాయణ ప్రతిష్ఠించే పూజలు కూడా చేస్తూ ఉంటారు. సోదరి సోదరిమణుల సమయంలో తమ సోదరుడికి మణికట్టుకు రాఖీ కట్టేటువంటి ఈ రోజున వీరు కొత్తగా దుస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, బహుమతులు ఇచ్చి వారిని గౌరవించాలి. ఈ మూడు యోగాలు కలిసిన సమయం కావడంతో దానాలు, ఉపవాసం చేయాలి. అలాగే సాధ్యమైనంత ఎక్కువసేపు భగవంతుని ధ్యానించాలి. ఇలా చేయడం వలన కూడా కోరికలు తీరడమే కాకుండా జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందనేసి కూడా జ్యోతిష్య పండితులు అయితే చెప్తున్నారు. తప్పనిసరిగా మీరు కూడా ఈ మూడు యోగాలు కలిసి వస్తున్నాయి కాబట్టి అక్క చెల్లెలు, అన్న తమ్ములు హండ్రెడ్ పర్సెంట్ మంచి సమయాల్లో రాఖీ కట్టండి. అందరూ బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.